Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
నమస్తే, welcome to Suman T V. Congress మంత్రి సీతక్క స్వగ్రామం ప్రజల కల నెరవేరింది. ఎట్టకేలకు ములుగు జిల్లాలోని జగ్గన్నపేటకు బస్సు రాబోతుంది. ఇంతవరకు బస్సు లేక ఇబ్బంది పడుతున్న గ్రామ ప్రజల సమస్యను సీతక్క తీర్చేశారు. సీతక్క చొరవతో బస్సు ఏర్పాటు చేసేందుకు అధికారులు ముందుకొచ్చారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక మంత్రిగా సీతక్క బాధ్యతలు చేపట్టారు. అయితే ములుగు జిల్లాలోని ఆమె స్వగ్రామమైన జగ్గన్నపేటకు ఇంతవరకు ఒక్క బస్సు కూడా లేదు. రోడ్డు బాగున్నా అధికారులు బస్సును ఇంతవరకు ఏర్పాటు చేయలేదు. బస్సు లేకపోవడంతో అక్కడి స్థానికులు ఆటోలపైనే ఆధారపడేవారు. ఒకవైపు కాంగ్రెస్ అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకం కింద రాష్ట్రమంతా మహిళలు ఉచిత బస్సు ప్రయాణం సాగిస్తున్నా సీతక్క గ్రామం జగ్గన్నపేటకు బస్సులు నడవకపోవడంపై స్థానికంగా చర్చ జరిగింది. ఈ మేరకు మీడియాలో కథనాలు కూడా వచ్చాయి. బస్సులు నడపకపోవడం గ్రామస్తులు సైతం అసంతృప్తి వ్యక్తం చేశారు. దీంతో బస్సు ఏర్పాటు చేయాలని ఆర్టీసీ అధికారులను మంత్రి సీతక్క కోరారు. మంత్రి ఆదేశాల మేరకు బస్సు నడిపేందుకు ఆ రూట్ను ఆర్టీసీ అధికార బృందం బుధవారం పరిశీలించింది. త్వరలోనే బస్సు నడిపిస్తామని వరంగల్ టు డిపో మేనేజర్ తెలిపారు. పత్తిపల్లి పొట్లాపూర్ మార్గంలో బస్సు సర్వీస్ను అందుబాటులోకి తీసుకొస్తామని, ఈ మేరకు ఆ రూట్లో సర్వే పూర్తి చేశామని వివరించారు. ఎట్టకేలకు గ్రామానికి బస్సు వస్తుండటంతో జగ్గన్నపేట గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.